వనపర్తి జిల్లా కేంద్రంలో ఉన్న పదవ తరగతి వార్షిక పరీక్ష కేంద్రాలు సరస్వతి శిశు మందిర్ స్కూల్, హరిజనవాడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని పరీక్ష కేంద్రాల నందు పరీక్షలు జరుగుతున్న సరళిని జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ పరిశీలించారు. విద్యార్థుల హాజరు వివరాలు అడిగి తెలుసుకున్నారు. బందోబస్తు నిర్వహిస్తున్న పోలీసు అధికారులకు, సిబ్బందికి పటిష్టమైన బందోబస్తు గురించి తగు సూచనలు చేశారు.
మార్చి ఇరవై ఒకటి నుండి మొదలుకొని ఫోర్త్ ఏప్రిల్ వరకు జరిగే పదవ తరగతి పరీక్షలకు బందోబస్తు నిమిత్తం అన్ని పోలీస్ స్టేషన్ నుండి స్టాఫ్ను తీసుకొని బందోబస్తు విధులను ఆ, వేయడం జరిగింది. ప్రతి సెంటర్కు ఒక మేల్ కానిస్టేబుల్ మరియు ఫీమేల్ కానిస్టేబుల్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ మన వనపర్తి సర్కిల్లో ఉన్న పదిహేను టెన్త్ క్లాస్ సెంటర్స్ మరియు కొత్తకోటలో పదిహేడు, ఆత్మకూరులో నాలుగు సెంటర్లకు ప్రత్యేకంగా ఎస్ఐలను వినియోగించడం జరిగింది. వీళ్ళను పర్యవేక్షించేందుకు సిఐలు మరియు డిఎస్పి మరియు నేను కూడా ఆ, చూస్తున్నాం. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా బిఎన్ఎస్ఎస్ చట్టం ప్రకారం నూట అరవై మూడో సెక్షన్ అమల్లో ఉంది. జిరాక్స్ సెంటర్స్ అన్నీ క్లోజ్ చేయించడం జరిగింది. ఆ, దాదాపు వంద మీటర్ల పరిధిలో ఎవరు కూడా పార్కింగ్ లాంటిది ఎటువంటి లేకుండా చూసుకోవడం జరిగింది. ఆ, ప్రజలకు కూడా మనం సోషల్ మీడియా ద్వారా మరియు మీడియా మిత్రుల ద్వారా ఆ, తెలియజేయడం జరిగింది. ప్రజలు కూడా కోఆపరేటివ్ ఉన్నారు. ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్.